కిరణ్ రాయల్ గారు, అటు పవన్ కళ్యాణ్ ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎంకి నమస్తే, డిప్యూటీ సీఎంకి వ్యతిరేకంగా వేస్తున్న పిటిషన్లో మా ప్రోద్బలం లేదు, కూటమి నేతల ప్రోద్బలమే లేదని ఎలా చెప్పగలము అన్న ఒక కొత్త వాదన ఇప్పుడు వైసీపీ తెర ముందుకు తెస్తుంది.
సార్ నమస్తే. సతీష్ గారు నమస్తే. మీకు 10TV ప్రేక్షకులకి, మిత్రుడు వెంకటరెడ్డికి నమస్కారం.
ఆ పిటిషన్ వేసిన వాళ్ళకి వైసీపీకి సంబంధం ఏంటని అడుగుతున్నారు వెంకటరెడ్డి గారు స్ట్రైట్గా. నమస్తే.
సార్, ముందు డిబేట్లోకి వెళ్ళే ముందు ఒక ఫోటో చూపిస్తా. ఈయన పేరు విజయ్ కుమారు, ఈయన జగన్తో ఉన్నాడు. జగన్ మంచి సన్నిహితుడు, జగన్ భక్తుడు.
జగన్ గారు గవర్నమెంట్ ఐఏఎస్ పనిచేస్తే జగన్ గారితో ఉండక ఎవరితో ఉంటారు?
వినండి వినండి వినండి, ఐఏఎస్ ఆయన వైసీపీ కండువా వేసుకొని ఐఏఎస్ అధికారి, వేసుకొని ఐఏఎస్ అధికారి చెప్పాలంటే.
ఓకే ఓకే.
ఇప్పుడు నేను రెండే పాయింట్లు సార్. ఆయన విశ్రాంతి అయ్యి విశ్రాంతి తీసుకోకుండా ఆయనకి పవన్ కళ్యాణ్ గారు సినిమాల మీద ఏమంటే ఇంట్రెస్ట్ నాకు తెలియదు. పవన్ కళ్యాణ్ గారు సినిమాలో నటించకూడదు అని చెప్పి వేశారు. ఎక్కడ కూడా పవన్ కళ్యాణ్ గారు ప్రభుత్వంలో ఉన్నప్పుడు పవన్ కళ్యాణ్ గారి సినిమా టికెట్లకు మాత్రమే రేట్లు పెంచారా? మొన్న ప్రభాస్ కానివ్వండి, ఈ మధ్య వచ్చిన అల్లు అర్జున్ కానివ్వండి, లేకపోతే మొన్న ఎన్టీఆర్ సినిమా వచ్చింది, మొన్న Rajinikanth cinema, Tamil Nadu actor Rajinikanth cinema వచ్చినా టికెట్ల రేట్లు పెంచినారు.
War 2.
ఎందుకు? సినిమా పరిశ్రమ అలా ఉంది. ఇప్పుడు సినిమా పరిశ్రమ 2 రోజుల తర్వాత సినిమాని పైరసీ చేసి సినిమాని వదిలేస్తూ జనం సినిమాని థియేటర్కి రాకుండా చేస్తున్నారు కాబట్టి ఆ ఖర్చు పెట్టిన సినిమాని కనీసం 1-2 రోజుల్లో తీసుకునే అవకాశం ఉంటుంది కాబట్టి సినిమా రేట్లు పెంచుతారు. ఆ విషయము వెంకటరెడ్డి గారికి తెలియదు. ఎందుకంటే వెంకటరెడ్డి గారికి సినిమా పరిజ్ఞానం తక్కువ ఉంటుంది బేసిక్ గానే, ఆయన తెలియదు. ఆయన రాజకీయ వైసీపీ కాంగ్రెస్ పార్టీలో ఉంటాడు కాబట్టి ఆయన సినిమా పరిజ్ఞానం తెలియదు అనుకుంటా. కాబట్టి ఏం చేస్తారు, not only Pawan Kalyan గారు, కన్నడ, మలయాళం, హిందీ, ఉర్దూ ఏ భాష సినిమా వచ్చినా ఫస్ట్ 2 రోజులు సినిమా రేట్లు, టికెట్ల రేట్లు పెంచడం, అది రిక్వెస్ట్ కింద యాక్సెప్ట్ చేస్తారు.
ఓకే.
అది ఒకటి. అది విజయ్ కుమార్ గారికి ఎందుకు అభ్యంతరం వచ్చిందో విజయ్ కుమార్ అడగాలి. కొండలరావు అనే రైల్వే ఉద్యోగి, ఒక రైల్వే ఉద్యోగికి పవన్ కళ్యాణ్ గారి ఫోటోలకి ఏ సంబంధం అండి? అర్థం కాదు, నవ్వు వస్తుంది.
విశ్రాంతి ఉద్యోగి.
ఒక రైల్వే ఉద్యోగి అతనికి పవన్ కళ్యాణ్ గారి ఫోటో అభ్యంతరం ఏంది?
విశ్రాంతి ఉద్యోగి, అదే రిటైర్డ్.
ఇప్పుడు మిత్రుడు వెంకటరెడ్డి ఒక మాట అన్నాడు, పవన్ కళ్యాణ్ గారి ఫోటో పెట్టకూడదు ఆఫీసులో అన్నాడు. సార్ నేను ఒక మాట అడుగుతా, ఎందుకు పెట్టకూడదు? డిప్యూటీ సీఎం గత ప్రభుత్వంలో చనిపోయిన రాజశేఖర రెడ్డి ఫోటోలు ప్రభుత్వ కార్యాలయంలో పెట్టినారు, తెలుసా తెలీదా? విషయం గుర్తుందో లేదో కనుక్కోండి ఒకసారి. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి ఉండగా చనిపోయిన రాజశేఖర్ రెడ్డి ఫోటో పెట్టాల్సిన అవసరం ఏముంది? ఆయన ప్రోటోకాల్లో ఉన్నాడా? చట్టంలో ఉందా? రాజ్యాంగంలో ఉందా? లేదు కదా. ఎందుకు పెట్టారు రాజశేఖర రెడ్డి ఫోటో? చెప్పాలి, అది అధికారులు చెప్పాలి. అప్పుడు అధికారులు, అప్పుడు ఎవరు మాట్లాడలేదే, ఎవరు అడగలేదే అంటే మేము భయపడం.
ఓకే.
మాకు రాజశేఖర రెడ్డి కానీ జగన్ కానీ don't care. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు చూస్తే మీరు భయపడుతున్నారు కాబట్టే కదా ఫోటో కూడా భయపడి కోర్టులో పిటిషన్ వేసే స్థాయికి వెళ్ళిపోయారు. అంటే ఖచ్చితంగా ఇది రాజకీయ కుట్ర కాదు, కానీ భయం, దీన్ని భయం అంటారు.
ఓకే.
కాబట్టి మీరు అప్పుడు మంత్రులు, ఇంకో విషయానికి వస్తాం, మళ్ళా మిత్రులకు ఇంకో మాట కూడా చెప్పాలి. అన్ని శాఖ మంత్రులు కూడా గత ప్రభుత్వంలో వాళ్ళ వాళ్ళ శాఖల్లో హోమ్ మినిస్టర్ కానివ్వండి, హోమ్ మినిస్టర్ కూడా అటవీ శాఖ కానివ్వండి, పర్యటన కానివ్వండి, వాళ్ళు వాళ్ళు ఫోటోలు పెట్టుకున్నారు, వాళ్ళ మంత్రులు ఫోటోలు పెట్టుకున్నారు కామన్ గానే, లేదని చెప్పండి, ఉన్నాయి. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి ఫోటో వచ్చిన అభ్యంతరం ఎందుకు? ఆయన డిప్యూటీ సీఎం, ఈరోజు కూటమిలో భాగం, మేము 100% స్ట్రైక్ రేట్ గెలిచాం. మేము 151 నుంచి 11కి రాలా, 0 నుంచి 21కి వెళ్ళాం.
ఓకే. ఓకే.
కాబట్టి మాకు ప్రజల ఆదరణ ఉంది కాబట్టి పెట్టుకున్నాం, తప్పు లేదు. దీంట్లో వైసీపీ కుట్ర లేదంటే మాత్రం ఒప్పుకోం. ఎవరు ఐఏఎస్ విజయ్ కుమార్ ఎవరు?
ఓకే.
ఈ కొండలరావు ఎవరు? అసలు కొండలరావు ఏమైనా వైసీపీలో ఉన్నాడా, లేకపోతే టీడీపీలో ఉన్నాడా, జనసేనలో ఉన్నాడా, సిపిఐ సిపిఐలో ఉన్నాడా?
అంటే కిరణ్ రాయల్ గారు విజయ్ కుమార్ అనే వ్యక్తి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఐఏఎస్గా పనిచేసిన వ్యక్తి, ఆ తర్వాత కూడా ఆ వైసీపీకి సంబంధం ఉందని అనుకోవాలా?
సార్ జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర చేసినప్పుడు విజయ్ కుమార్ గారు పాదయాత్ర చేయలేదా?
రెండోది, రైల్వే విశ్రాంతి అధికారి కొండలరావుకి వైసీపీకి సంబంధం ఏంటన్న దానికి ఆధారం ఏంటని వెంకటరెడ్డి గారు అడుగుతున్నారు.
ఆయనతో పాటు జగన్మోహన్ రెడ్డి పాదయాత్రలో విజయ్ కుమార్ రెడ్డి పాల్గొన్నాడా లేదా? వెంకటరెడ్డి తెలియదు అనుకుంటా ఆ విషయం, కనుక్కోండి ఒకసారి, అడగండి ఒకసారి. ఉన్నాడు విజయ్ కుమార్ రెడ్డి అనే వ్యక్తులు, పవన్ కళ్యాణ్ విజయ్ కుమార్ అనే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి పాదయాత్రలో పాల్గొని జగన్ చేతులు కలిపి
నేను చెప్తాను.
ఓకే.
మీరు ముఖ్యమంత్రి కావాలి, నేను రావాలి మీ సాకులు అని చెప్పి ఆయనతో పాటు తిరిగిన వ్యక్తే. ఆయన ఐఏఎస్ అయినాడు. రాగానే ఐఏఎస్ అయి వైసీపీ పార్టీ కార్యాలయంలో పనిచేసినాడు.
ఓకే.
ఐఏఎస్ కాకుండా రిటైర్డ్ అయిపోయినాడు. ఏం చేయాలి? రిటైర్డ్ అయినా ఖాళీగా కూర్చోకుండా పవన్ కళ్యాణ్ లాంటి వ్యక్తిని టార్గెట్ చేస్తే, పవన్ కళ్యాణ్ గారిని మాట్లాడితే రాష్ట్రంలో దేశంలో అందరూ చూస్తారు, సెలబ్రిటీ అవ్వచ్చు అని ఒక అవకాశంతో మాట్లాడవచ్చు అని మేము అనుకుంటాం.
ఓకే. Okay.
కాబట్టి 100కి 100% వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుట్ర దీంట్లో 1000% ఉంది.
Okay. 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 రైట్. YS అంటే ఈరోజు బాగా అంటే కరెక్ట్ మన డిబేట్కి ముందు కూడా కొంత హైలైటెడ్గా ఉన్న ఇష్యూ ఒకటి, మచిలీపట్నంలో ఒక ఆర్ఎంపీ డాక్టరు డిప్యూటీ సీఎంను ఉద్దేశించి అనుచిత వ్యాఖ్యలు చేశారని జనసేన నేతలు చేసుకున్నారనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాజీ మంత్రి పేర్ని నాని కూడా ప్రస్తావిస్తున్నారు.
చేస్తారు. చేసుకోవడం కాదండి, 50 మంది వెళ్ళి ఇంటి మీద దాడి చేయడానికి వెళ్ళారు.
సార్ నేను ఒక పాయింట్, మంచి పాయింట్ అడిగారు మిత్రుడు, ఇంటే చెప్తా ఇంటా.
అది కరెక్టేనా? అట్లా చేసుకోవడం కరెక్టేనా?
ఏమి జగన్మోహన్ రెడ్డి హయాంలో నన్ను తిడితే నా కార్యకర్తలు బీపీ వస్తుంది, షుగర్ వస్తుంది, ఇంకోటి వస్తుంది అన్నాడు. ఏం పవన్ కళ్యాణ్ గారు తిడితే మా కార్యకర్తలు రావా? బీపీ షుగర్లో మాకు లేవా?
వాళ్ళ మీద కేసు పెట్టి తెలుగుదేశం పార్టీ
రైట్
కానీ మీలాగా కాదు, కానీ మీలాగా
ఆఫీస్ మీద దాడి జరిగిన వాళ్ళ మీద
రైట్
కాదు.
కేసు పెట్టారు, రిమాండ్ కూడా వెళ్ళారు.
రైట్.
ఇప్పుడు మీరు కేసు పెట్టి అరెస్ట్ చేయండి.
మేము పెడతామయ్యా,
నీ సిగ్గు లేకుండా
వెంకటరెడ్డి గారు ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
చూస్తాం.
ఎలా సమర్థించుకుంటావా నువ్వు?
వెంకటరెడ్డి గారు, వెంకటరెడ్డి గారు, వెంకటరెడ్డి గారు ఒక్క నిమిషం,
బీపీలు షుగర్లు మీకైనా వచ్చేదే?
అంటే మీ పవన్ కళ్యాణ్ అంటే చంపేస్తారా?
వెంకటరెడ్డి గారు ఒక్క నిమిషం. ఓకే
సుగాలి తల్లిని కూడా చంపేస్తారా?
రైట్ రైట్, ఓకే ఓకే, ఒక్క నిమిషం.
చంపడాలు చూడ్డాల గురించి మీరు
చంపేస్తారా?
కాదు కాదు కాదు, అంతవరకు
మాట్లాడకండి అయ్యా.
అని మీరు మనుషులా
వెళ్ళొద్దు.
చంపడాలు చూడ్డాలు మీ
రౌడీలా?
రైట్ రైట్, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
గురించి తెలుసు కాబట్టే కదా మీకు భారీ ఓట్లు వేశారు జనము.
ఎవరు సైకో ఇప్పుడు ఎవరు చెప్పండి?
రైట్ రైట్, ఓకే
చంపడాలు చూడ్డాలు
ఎవరు సైకో
ఓకే ఓకే, ఆ ప్రస్తావన వద్దు, దయచేసి దయచేసి ఆ పదప్రయోగాలు వద్దు.
గురించే కదా జనం మీకు భారీ ఎత్తున ఓట్లు వేశారు. మీరు మాట్లాడతారు
రైట్ రైట్, వెంకటరెడ్డి గారు, వెంకటరెడ్డి
ఈవీఎంలో గుద్దుకోవటమే కదా ఓట్లేసేది.
ప్రజాస్వామ్యం గురించి, ప్రజా
గారు ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
మీ జీవితానికి ఇప్పుడు రాజీనామా చేయమంటే పిఠాపురంలో
పరిపాలన గురించి. వెంకటరెడ్డి మాట్లాడుతుంటే హాస్యాస్పదంగా
వెంకటరెడ్డి గారు ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
దళితుల మీద దాడి చేస్తున్నారు, దిక్కు దివాళం లేదు
ఉంది.
వెంకటరెడ్డి గారు ఒక్క నిమిషం, వెంకటరెడ్డి గారు ఒక్క నిమిషం మాట్లాడండి.
మాట్లాడరు, తప్పేంది అంటున్నాడండి.
కాదు కాదు, ఇప్పుడు మీరు కొన్ని అంశాలు ప్రస్తావించారు, మరి జనసేన వాళ్ళు జవాబు ఇచ్చుకోవాలి కదా. ఒక్క నిమిషం
సార్ డిబేట్లోకి వచ్చాను, అవునండి మా వాళ్ళంటే కొడతాం చంపేస్తాం అంటే ప్రజలు కూడా గమనించండి.
మాట్లాడండి. రైట్ రైట్, మాట్లాడండి ఒక్క నిమిషం. కిరణ్ రాయల్ గారు మాట్లాడండి.
సార్, మేము కొడతాం చంపేస్తాం చెప్పలేదు. ఒక టీడీపీ పార్టీ కార్యాలయకి పోయి అప్పుడు వందలాది మంది వైసీపీ కార్యకర్తలు పోయి దాడులు చేసి ధ్వంసం చేస్తే జగన్మోహన్ రెడ్డి ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉండి నన్ను అంటే నా కార్యకర్తల కోపం వస్తుందంటారు. పవన్ కళ్యాణ్ గారు అన్నప్పుడు కూడా కింద స్థాయిలో ఉన్న కార్యకర్తలు, అభిమానులు, పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్, పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ వాళ్ళకి కోపం వస్తుంది. వాళ్ళ నాయకుడు ఒక మాట అంటే
ఏమన్నారు బోసిడికే అన్నారా?
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఓకే, అయితే ఇక్కడ సరే ఇప్పుడు అన్నారు కార్యకర్తలకు కోపం వస్తుంది, పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ కోపం వస్తుంది అని అంటున్నారు, ఓకే. కానీ వీళ్ళు కొట్టడం అనేది కొంచెం ఇష్యూయే కదా. ఒకవేళ ఏదైనా ఉంటే కేసు పెట్టడం అది కొంత రాద్ధాంతానికి కారణం కాకుండా ఉంటుంది కదా.
చర్యలు తీసుకుంటాం సార్. ఒక వినండి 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 సార్, సతీష్ గారు జరిగింది ఇన్సిడెంట్ జరిగింది వినండి.
ఓకే ఓకే, ఒక్క నిమిషం వెంకటరెడ్డి గారు,
వెంకటరెడ్డి వినమని చెప్పండి. వెంకటరెడ్డి వినడు, ఆ మనిషికి ఏం తప్పేమంటే వినడు.
మీ మీద చర్యలు తీసుకున్నట్టు
ఒక్క నిమిషం వినండి.
వెంకటరెడ్డి
అంటే వాళ్ళ మీద చర్యలు
రైట్
చెప్పిందే వేదం అనుకుంటాడు
కూడా ఇక మళ్ళీ
రైట్ రైట్ రైట్,
ఆయన, పూజారి అనుకుంటా కాదు.
గట్టిగా మాట్లాడితే
వినండి, జరిగింది ఇన్సిడెంట్ మా దృష్టికి వచ్చింది, కేసు పెడతాము,
చెప్పండి చెప్పండి.
ఆహా అవునా,
విచారిస్తాము, చర్యలు
ఓకే
అబ్బో ఎప్పుడు
తీసుకుంటాము, తీసుకుంటాం
రైట్, చెప్పారు కదా
ఎప్పుడు ఎప్పుడు
ఎప్పుడంటే జరిగింది ఇవాళ తీసుకుంటామయ్యా,
మరి. కాదు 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 కాదు, ఇప్పుడు వివరణ
ఎప్పుడు
ఆగాలి కదా.
ఇచ్చారు కదా.
ఈ ప్రభుత్వంలో ఎన్ని ఇమ్మీడియట్ గా తీసుకున్నారో మీరు
5వ తారీఖు, సెప్టెంబర్ 5వ తారీఖు ఈ రోజు మనం డిబేట్
కిరణ్ రాయల్ గారు మాట్లాడండి.
సార్. ఇప్పుడు అతను స్టూడియోలో ఉన్నాడు కాబట్టి అతను ఇంత నోరు కరిచినా ఏం వర్కౌట్ అవుతుంది, ఎందుకంటే అతను స్టూడియోలో ఉన్నాడు, నేను లైవ్ లో ఉన్నాను. అది కాకుండా ఇది ఫోన్ కాబట్టి కనెక్ట్ కొంచెం సమయం పడుతుంది, ఆ ఛాన్స్ తీసుకోవాలి, మీకు మాకు అవకాశం ఇవ్వాలి.
లేదు మీ వివరణ కూడా వెళ్ళింది, ఆ సమస్య ఏం లేదు, మీ వివరణ కూడా వెళ్ళింది.
అతను నేను స్టూడియోలో ఉంటే బ్రహ్మాండంగా అతనికన్నా గట్టిగా మాట్లాడగలను, అతనికన్నా గట్టిగా ఎగరగలను నేను కూడా, నాకు అన్ని
ఎట్లా
రైట్ రైట్, ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
క్వాలిటీస్ ఉన్నాయి. కానీ నేను చెప్పేది ఏమంటే YSR Congress party social media మాకు పనిచేస్తామని సంతోషం అని చెప్తున్నా. Thanks. ఎందుకంటే మేము శ్రమ తగ్గించినారు పాపం. ఏ ఇష్యూ కానీ మేము పెట్టడానికి ముందు వాళ్ళే అన్ని పెడతారు. అందుకంటే వాళ్ళు జీతాలు తీసుకొని పేటిఎంలు తీసుకొని
సరే, ఎందుకు సుగాలి ప్రీతి తల్లి గారికి ఎప్పుడు న్యాయం చేస్తున్నారు?
ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
వైఎస్ఆర్ పేటిఎం గాలు జనసైనికులు పనిచేస్తున్నారు, అది సంతోషం.
ఎవరు పేటీఎం మీది కుక్కల బతుకులు, మీరు తెలుగుదేశం వాళ్ళు కుక్కలు కొట్టించుకున్న బతుకులు మీ
Right right right, okay okay,
మేము అవసరం, మాకెందుకు కొడతారయ్యా, మమ్మల్ని ఎవరు
5 రూపాయలకు 10 రూపాయలకు అడుక్కుతిన్న బతుకులు మీ Janasena.
right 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 right
Paytm గీటీఎం అంటే మామూలు కూడా చెప్తాను,
కొడతారు, మాకేం అవసరము?
right right right,
అదే
ప్రజలు మిమ్మల్ని కొట్టినారు,
okay,
పేటీఎం బతుకులు ఎలా కుక్కల బతుకులు.
కుక్క కన్నా హీనంగా మిమ్మల్ని
right right right
అలా Telugu Desam వాళ్ళు కొడితే ఎలా కొట్టించుకుంటారు?
కొట్టినారు ప్రజలు, కొట్టి ఇంటికి పంపించారు.
సిగ్గులేదా?
right right right,
20-11 సీట్లు ఇచ్చి కొట్టి కుక్క కన్నా హీనంగా నీచంగా దారుణంగా కొట్టినారు మిమ్మల్ని.
ఏం బతుకులు బాబు మీ అలాగా అంటే వెళ్ళి వాళ్ళ సంఘం అంటారు మళ్ళీ. అసలు మీలాంటి నీచమైనటువంటి పార్టీ ఈ ప్రపంచంలో ఎక్కడ చచ్చిందా?
11 సీట్లు మూసుకుని ఇంట్లో కూర్చోరు అన్నారు.
right
మీరే రెండు మాటలేదు, ఎవరు ఎవరిని
మీకంటే రోడ్డు మీద వాళ్ళు బెటర్ కదా బాబు,
right right.
కొట్టారు ప్రజలు చూస్తారు.
రోడ్డు మీద బతకాల్సి.